Welcome to Dharani T V. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
చేసినా కూడా అది బెనిఫిట్ రావడం జరిగిందనే ఉద్దేశంతో మా రాష్ట్ర స్థాయి సంఘానికి కరీంనగర్ నుండే పిలుపునిచ్చి, కరీంనగర్ నుండే ఒక గట్టి ఆ, ఒక సూచనలు ఇచ్చేసి, రాష్ట్ర స్థాయిలో పోరాడే విధంగా చేసి, రాష్ట్ర స్థాయి పెందోట శ్రీనివాస్ పెందోట శ్రీనివాస్ అడ్వకేట్ గారు హై- హైకోర్టులో పిల్ వేసి మనం విజయం విజయం చేయడం జరిగింది. మనం విశ్వబ్రాహ్మణ జాతి కిందనే పరిగణించి ఈ వృత్తులన్నీ కూడా ఆ విశ్వబ్రాహ్మణ జాతి కిందనే ఉండాలనేటువంటి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. వారు ప్రభుత్వం కూడా హైకోర్టు నుండి కూడా ప్రభుత్వానికి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వం వారు కూడా ఒప్పుకొని ఈ ఐదు కు- ఐదు వృత్తులను విశ్వబ్రాహ్మణ ఒకే కులంగా పరిగణించడం జరుగుతుందనేటువంటి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఈ హైకోర్టు జీవో కాపీలను ముప్పై మూడు జిల్లాల కలెక్టర్లకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ రోజు సోమవారం ప్రజావాణి సందర్భంగా అన్ని జిల్లాలలో కూడా, ముప్పై మూడు జిల్లాలలో కూడా విశ్వబ్రాహ్మణ జాతి ఒకటే అని, ఈ కులాలు అవి వృత్తులు కావాలి, వృత్తులు కులాలు కావని తెలియజేయడం జరుగుతుంది. మన వాళ్ళకు కూడా తెలియజేసి ఏంటంటే.
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ధరణి టీవీ.